బాబు.
చిన్నకొండ విలేజ్ అలాగనే బూరుగు విలేజ్ మావి కలిసిమెలిసి ఉన్నాయి విలేజ్లు. కావున ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా ఈ సంవత్సరం మేము కరెంట్ వెలుగు చూసామంటే మేము చేసిన పోరాటం వల్లనే మేము ఈ కరెంటు వెలుగు చూసాము. కానీ మేము ఐదు సంవత్సరాలు అనుకయనమని మరి దీపాలు ముట్టి అంటించుకొని మేము ఒత్తిడితో డ్యూటీలతో ఎంతో పోరాటం చేసాము ఐదు సంవత్సరాలు. కానీ అలాగనే ఈ సంవత్సరం ఎంతోగా డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా మాకు ఈ సంవత్సరం కరెంటు చూసానంటే మన వాళ్ళు ఎంతో ఆనందంగా వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, ఎంతో సంతోషంగా చేస్తున్నారు. కావున మరి ఈ రోజు ఎంతో ఆనందంగా ఉంది. కానీ మరి స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా ఏరియాలో కరెంటు లేని విషయం, రోడ్డు లేని విషయంలో మేము ఎంతగా నష్టపోయామో, ఎంతగా మా ముత్తాతల నుంచి కూడా అలాగే ఉండిపోయాం. కానీ ఈ రోజు ఎంతగా మాకు కరెంటు వెలిగించినందుకు చాలా ధన్యవాదాలండి, మీకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగనే ఈ బూరుగు చిన్నకొండల విలేజు, అలాగనే ఎన్ఆర్పురం పంచాయతీ, అలాగనే సిమిడి వలస, అలాగనే రాయపాడు, జంజం వలస, బొంగిజ, అలాగనే చాలా ఈ విలేజ్లు కరెంట్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలి తెలియపరుస్తున్నాను. కానీ మాకు ఈ రోజు పండగ దినం ఎంతో ఆనందంగా మరి ఉన్నారు, ఎంతో సంతోషకరం విషయం ఇది.
ఉన్నాము. రొంపల్లి పంచాయతీ
మాది అనంతగిరి మండలం రొంపేరు పంచ రొంపేరు పంచాయతీ. కావున మాకు
అంత ఆనందం.
మరి అలాగనే.
మా ముత్తాతల నుంచి ఎప్పటి నుంచో కరెంటు లేదు సార్. ఇప్పుడు ఎన్నోసార్లు వీడియోలు పెట్టి ఎన్నోసార్లు కాగడాలు పెట్టి పెట్టిన తర్వాత మా ముత్తాతల నుంచి మా తాతలు మా తండ్రులు ఉన్నప్పుడు కూడా కరెంట్ లేదు. ఐదు సంవత్సరాల నుంచి ఎంతో మేము కాగ కాగడాలు పెట్టి మళ్ళీ పెళ్ళికి ఇంతకుముందు అయితే పెళ్ళిళ్ళు చేసినప్పుడు అయితే అగ్గి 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 మంట పెట్టుకొని చేసేవారు. తర్వాత ఏమో ఏదో రేడియోలు పా పా పాటలు పాడించాలంటే మరి కిందికి నుంచి జనరేటర్ తెచ్చి ఈ రేడియోలు వేసేవారు వారమే. ఇప్పుడు మాకు కరెంట్ వచ్చిందని ఆనందపడ్డాము. మా ముత్తాతల నుంచి కూడా లేని కరెంటు ఇప్పుడు ఈ ఇప్పుడు కరెంట్ వచ్చిందని నేను ఆనందం ఆనందంగా పడ్డ ఏమో డ్యాన్సులు చేస్తున్నాము.
నమస్తే సార్, సోమల అప్పలరాజుని, బూరుగు గ్రామం. మాది రొంపల్లి సంబంధించిన విలేజ్లు బూరుగు, చిన్నకొండ గ్రామాలు. మరి ఎన్ఆర్పి సంబంధించినవి బొంగిజ, సిమివలస, రాయపాడు, బొంగిజ, జంజావలస, పెద్దవలస. మరి ఏడు విలేజ్లకి కలిపి కరెంట్ ఇచ్చారు. ఇంతకు ముందు అయితే ఏడు విలేజ్లకి కూడా ముత్తాతల నుంచి కూడా కరెంట్ లేదు. మా తండ్రులు అప్పటి నుంచో కరెంట్ లేదు. మరి అప్పుడు పెళ్ళిళ్ళు చేసిన చేసినప్పుడు అయితే మరి అగ్గిమంట పెట్టుకొని చుట్టూరుగా ఎలుగుకి అగ్గిమంట పెట్టుకొని సరదా చేసేవారు పెళ్ళిళ్ళు చేసినప్పుడు. మరి పాటలు పాడించాలంటే డెక్కులు తెచ్చినప్పుడు అయితే డెక్కులు పాడించ రేడియోలు పాడించాలంటే అయితే ఈ జనరల్ తెచ్చి పాటలు పాడించేవారు. మరి ఎన్నో ఎంతో ఐదు సంవత్సరాల నుంచి కూడా కాగడాలు పెట్టుకొని డ్యూటీలు పెట్టుకొని ఎంతో పోరాడుతా ఎంతో డ్యూటీలు పెడితే మాకు ఆ డ్యూటీల ద్వారా చూసి మాకు ఎంతో కరెంట్ ఇచ్చిన దానికి ఎంతో ఇప్పుడు ఆనందంగా పడ్డాము. హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ఊరిగా చిన్న కోనల కరెంటు వెలుగులు అనేది ఈరోజు నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు ఉన్న ఆ గ్రామానికి వెలుగులు వచ్చాయి. ఈరోజు పండగలు చేసుకోవడం పరిస్థితి ఉంది. ఎందుకంటే నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా ఆ గ్రామానికి తో పాటు బూరిగా చిన్న కోనలతో పాటు ఎన్ఆర్పురం పంచాయతీలో ఉన్నటువంటి ఐదు గ్రామాలు సిమిడి వలస, డెంజిని వలస, రాయిపాడు, బొంగిజ గ్రామాలన్నీ కూడా ఈరోజు చీకట్లో ఉన్నాయి. ఇప్పుడు వెలుగులు వచ్చినాయి. వీటన్ని కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఈ గ్రామాల ఆదివాసీ గిరిజనులు అనేక సార్లు జడ్పీ సమావేశం కానీ స్పందనలో కానీ అడ్డాకులు కట్టి కాగడాలు పెట్టుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. సీఎండి ఆఫీస్ కూడా ఒక నాయకులు కూడా కలిపి ఆ కాగడాలతో ఆందోళన చేసే ఫలితంగానే ఈరోజు విద్యుత్ అధికారులు జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఈరోజు విద్యుత్ వెలుగులు రావడం జరిగింది. ఎందుకంటే గతంలో పండగలైనా పెళ్ళిళ్ళైనా కాగడాల వెలుగులో అలాగే మంట వెలుగుల్లో పెళ్ళిళ్ళు జరిగి కాగడాల వెలుగుల్లో భోజనం చేయని పరిస్థితి ఉంది. పెద్ద పుల్లు అన్నీ కూడా ఆ గ్రామం మీద పడి మూడు నాలుగు ఆవులు ఇక్కడ చంపేసే పరిస్థితి ఉంది. అలాగే విషసర్పాల మధ్య నిరంతరం పోరాడుతూ బతికినటువంటి ఆదివాసీ గిరిజనులు ఈరోజు కాగడాల విముక్తి నుండి పొంది ఈరోజు విద్యుత్ వెలుగులు సాధించారంటే ఈ అన్నిటికి కారణం ఆదివాసీ గిరిజనుల యొక్క చైతన్యం, వారి నగ నిలబడినటువంటి పోరాటం ఫలితంగానే ఈరోజు ప్రభుత్వాలు దిగొచ్చి ఈరోజు ఆ రోజు విద్యుత్ వెలుగు అందించడం జరిగింది. కాబట్టి ఈ ఈ విద్యుత్ సౌకర్యం కల్పించిన విద్యుత్ అధికారులకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.